హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడ టైం వచ్చేసి ఇంకా 6 అవుతుంది. ఇంకా వంటగదిలోకి వచ్చేసరికి రాత్రి కడిగిన గిన్నెలు చూసారా, ఇంకా అవన్నీ అలాగ ఉంచేస్తాను కదా. ఎందుకంటే నాకు నైట్ అసలు ఇంకా ఫ్రెష్ అయిపోయిన తర్వాత మళ్ళీ గిన్నెలు కడగాలన్నా కూడా చాలా చిరాకు అనిపిస్తుంది. అంటే మళ్ళీ కడిగేటప్పుడు మళ్ళీ నీళ్ళు చెదిరి మళ్ళీ నైట్ అంతా తడిచిపోద్ది కదా. అందుకని చాలా జాగ్రత్తగా అయితే నేను గిన్నెలు కడుగుతాను అనమాట. అసలు నైటీ మీద పడకుండా జాగ్రత్తగా ముందే అన్ని గిన్నెలు ఇంకా ఫ్రెష్ అవ్వకముందే చాలా వరకు అన్ని గిన్నెలు క్లియర్ చేసేస్తాను. ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత ఇంకా భోజనం చేసిన తర్వాత ఇంకా మావే ఉంటాయి కదా, తక్కువ గిన్నెలే ఉంటాయి కదా, అప్పుడు ఇంకా తక్కువ గిన్నెలు కూడా అలా కడిగేసి చక్కగా అలాగా నీళ్ళన్నీ పోయే వరకు అలా ఉంచేస్తాను. ఇంకా నైట్ అంతా అలా ఉంచేస్తాను. ఇంకా మార్నింగ్ అయితే సర్దుతాను. ఇంకా అప్పటికే అన్నీ చేసేటప్పటికి లేట్ అయిపోద్ది కదా, అందుకని మళ్ళీ నైట్ సర్దనమాట, అలాగే ఉంచేస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసరికి టిఫిన్ కింద అయితే ఇంక బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేస్తున్నాను. ఇదైతే ఈయనకి వేసేసి ఇచ్చేసాను. పిల్లలైతే ఇలా వద్దు ఎప్పుడు ఇలాగైనా వేరే ఏదైనా స్పెషల్ చేయమ్మా అంటే అప్పుడు నేను కొంచెం ఈ బ్రెడ్ ఆమ్లెట్ వేరే విధంగా అయితే చేశాను అనమాట. అది షార్ట్ వీడియోలో అయితే పెట్టాను, ఒకసారి షార్ట్ వీడియో చూడండి. ఈ టిఫిన్ వచ్చేసి చాలా బాగుంటుంది, చాలా ఈజీగా కూడా ఉంటుంది అన్నమాట. ఇంకా మనం అందరికీ అన్ని ఆమ్లెట్లు వేసి అలా వేయనవసరం లేదు. ఇంకా ఆయిల్ కూడా తక్కువ పడుతుంది, ఇంకా చాలా సూపర్గా ఉంటుంది అన్నమాట. షార్ట్ వీడియోలో అయితే పెట్టాను, చూసేసేయండి వీలుంటే. ఇంక ఇక్కడైతే రాత్రి కొంచెం రైస్ గంజి అలాంటివి మిగిలితే ఒక గిన్నెలో వేసి ఉంచుతాను అనమాట. ఇలా ఆవులకి వేస్తాను. అక్కడ టబ్ అయితే నేనే పెట్టాను. బియ్యం కడిగిన నీళ్ళు, ఇంకా గంజి అని, ఇంకా అలాంటివి ఏమన్నా ఫ్రూట్స్ కాయగూరలు ఏమన్నా మిగిలిపోతాయి కదా, అందులో వేసేసి ఆ గంజిలో వేసి అక్కడ అది పెట్టాను, టబ్ పెట్టాను కదా, అందులో అయితే వేసేస్తాను అనమాట. ఏది వేస్ట్ చేయకుండా దేనికో దానికి ఉపయోగపడుతున్నాయి కదా, అవి కూడా నోరు లేని జంతువులు కూడా ఏదో ఒకటి తాగుతాయి తింటాయి కదా అన్నట్టుగా అందులో వేసేస్తాను. ఇంకా అలాగే ఒక మా గేటు దగ్గర కుక్క కూడా ఉంటుంది, ఇంకా పిల్లి కూడా, ఇవన్నీ తిరుగుతూ ఉంటాయి నా చుట్టూరు. అంటే నేను ఏదో ఒకటి వేస్తూ ఉంటాను కదా అని చెప్పేసి ఇంకా ప్రతిరోజు అయితే ఇంకా వాటికి అన్నం పెడతా ఉంటాను అనమాట. అవేం పెంచుకుంటలేదు, కాకపోతే ఇంటి దగ్గర అలా ఉన్నాయని చెప్పేసి అయితే నేను ఏదో ఒకటి పెడతా ఉంటాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మళ్ళీ బ్రెడ్ ఏంటంటే సగం బ్రెడ్ ఏమో అలా స్పెషల్ చేశాను కదా, తర్వాత ఇంకా సగం బ్రెడ్ ఉందన్నమాట. ఇంకా పిల్లలు ఇలాగ మళ్ళీ నెయ్యి వేసి వేయించమని చెప్పారు, అందుకని మళ్ళీ నెయ్యిలో వేయిస్తున్నాను. ఇలా చాలా బాగుంటుంది కదా బ్రెడ్ నెయ్యిలో వేయించుకుని తింటే, ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టండి. నాకైతే చాలా నచ్చుతుంది. పైగా నెయ్యి కూడా అలానే ఉండిపోయింది. నెయ్యి కాసేసి అలా పెట్టాను కానీ అది దేనికి ఉపయోగపడట్లేదు. అంటే ఎక్కువగా నేను ఇప్పుడు ఈ మధ్య స్వీట్లని అవన్నీ ఇవన్నీ ఏమీ చెయ్యట్లేదు.
ఎప్పుడన్నా బిర్యానీ, పులావ్ ఇలా చేసినప్పుడైతే కొంచెం వాడుతున్నాను. మిగతాదంతా అలాగే ఉంది. ఎప్పటి నుంచో ఇంకా సున్నుండలన్నా చేసుకుందామని అనుకుంటున్నాను. ఇంకా అస్సలు టైం అనేది ఇంకా ఉండట్లేదు అన్నమాట. ఒక్కొక్క పనికి ఒక్కొక్క టైము పెట్టేసుకుంటున్నాను. ఆ టైంకి ఈ పని అవ్వాలి, ఈ పని అవ్వాలి, అలా టైం టు టైం ఇంట్లో పనులతోనే సరిపోతుంది. ఇంక పిల్లలు కూడా ఈ మధ్య నువ్వు స్నాక్స్ ఏమీ చెయ్యట్లేదమ్మా, తినడానికి స్వీట్స్ కూడా చెయ్యట్లేదు అనేసి అయితే పిల్లలు అంటున్నారన్నమాట. చేస్తాను మళ్ళీ మీకు వారానికి ఒక రోజు ఏదైనా అంటే తినడానికి ఏమన్నా ఏంటది జంతికలని అవని ఇవని ఏమన్నా ఈసారి చేసేసి పెడతానులే అని చెప్పానమాట. నిన్నే చెప్పాను మా అబ్బాయికి, చెయ్యాలి ఏదో ఒకటి చెయ్యాలి. పాపం పిల్లలకు నిజంగా ఏమీ చెయ్యట్లేదు. అంటే ఒక్కొక్కసారి బయట నుంచి నూడిల్స్ అని అదని ఇదని ఏదో ఒకటి తెచ్చుకుంటాము. ఈవినింగ్ వచ్చేసి ఏదైనా ఫ్రూట్స్ అది కట్ చేసుకుని తింటాం అన్నమాట. వీటికంటే ఇంకా అదే బెటర్ కదా, ఫ్రూట్సే మంచిది కదా అన్నట్టుగా నేను అవే కట్ చేసి పెడుతున్నాను. కాకపోతే ఇంకా వాళ్ళకు కూడా ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా, ఇంకా అలా అని చెప్పి బయట నుంచి తెచ్చుకుంటే అంతేం పెద్ద టేస్ట్గా ఉండవు, ఉన్న ఆరోగ్యం కూడా పాడవుతుంది. ఇంకేదో ఒకటి మనమే చేయాలని, నేనే చేయాలని డిసైడ్ అయ్యాను అనమాట. ఇక్కడైతే నెయ్యితో అయితే వేయించేసాను. చాలా బాగుంటాయి ఇలా నెయ్యితో వేయించుకుంటే బ్రెడ్ అనేది. ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ కొంచెం ప్రతిరోజు నేను కొద్దిగా హార్లిక్స్ తాగడం అయితే అలవాటు చేసుకున్నాను అనమాట బలవంతంగా. పెద్దగా నాకు ఏమీ అంటే హార్లిక్స్ అని అవన్నీ ఇవన్నీ తాగడం పెద్ద ఇష్టం ఉండదు. కాకపోతే మనం ఇంట్లో చేసే పనికి నిజంగా ఇలాంటివి ఏదో ఒకటి తాగుతూ ఉండాలి, అప్పుడే కొంచెం ఓపిక అనేది వస్తుంది అన్నమాట. ఇంట్లో పని ఎక్కువైపోతుంది, మనం తినే తిండి తక్కువైపోతుంది. సరిగా మన కోసం మనం శ్రద్ధగా ఏమీ చూసుకోమన్నమాట. అందుకని కనీసం ఇలాగ కొంచెం ఏదో హార్లిక్స్ ఏదో కలుపుకుని తాగితే కొంచెం నీరసం అనేది ఉండట్లేదు అనమాట. నాకైతే పనులు ఎక్కువైపోయి చాలా నీరసం అయిపోతూ ఉంటాను అనమాట నేను మధ్యలో ఒక్కొక్కసారి. ఇంకా ఈసారే ఫుల్గా వాడాను. ఎప్పుడు కూడా తీసుకొస్తారు, నేను అలాగే ఉంచేస్తాను అనమాట. నా కోసం నేను కలుపుకుని తాగాలంటే నాకు ఏదో బద్ధకం, ఏం కలుపుకుంటాంలే అస్తమాను అని చెప్పేసి కలుపుకునేదాన్ని కాదు. ఈసారి కరెక్ట్గా తాగానేమో అని అనిపిస్తుంది నాకు. కానీ బాగుంది హార్లిక్స్ వచ్చేసి చాలా బాగుందన్నమాట. అసలు నీరసం అనిపించట్లేదు. ఇంక ఇది తాగేసి ఇంకా అప్పుడైతే వంట అయితే మొదలు పెడతాను. ఈ రోజైతే కొంచెం మామిడికాయ సగం మొన్న కట్ చేసి ఇందులోనూ వేసానబ్బా, ఇంకో సగం అయితే ఉండిపోయింది. ఇంకా ఆ సగం కూడా ఇప్పుడు పప్పు మామిడికాయ చేసేద్దామని అయితే అనుకుంటున్నాను. ఇంకా శనివారం ఇంచుమించు ఇంక ఇదే ఉంటుంది. ఇంకా తర్వాత అయితే ఈ చిక్కుడుకాయలు నిన్న తీసుకొచ్చారు. నాకు చిక్కుడుకాయలు చాలా ఇష్టం అని చెప్పేసి తీసుకొచ్చారన్నమాట. అది కేజీ 100 రూపాయలు అంట. అది కొంచెం చిక్కుడుకాయలు రేట్ ఎక్కువ ఉంటుంది.
అవైతే తీసుకొచ్చారన్నమాట. ఇప్పుడు చిక్కుడుకాయ కర్రీ ఒకటి చేసేసి, చిక్కుడుకాయ టమాటా చేసేసి, ఇంకా పప్పు మామిడికాయ వండేసానంటే ఒక పని అయిపోతుంది. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసాను, అక్కడ అవుతూ ఉందన్నమాట. ఈలోగా ఇక్కడ అన్ని తాలింపు పెట్టేస్తే ఒక పని అయిపోతుంది. ఇంకా తర్వాత బట్టలు కూడా అయిపోతే అది ఎండబెట్టేస్తాను అనమాట. ఎక్కడ ఖాళీ అంటూ ఉండదు. కరెక్ట్గా 1 గంట వరకు నా పనులు ఇలానే ఉంటాయి. ఏదో ఒకటి పని చేసుకోవడం, మళ్ళీ మార్నింగ్ తిన్నాం కదా టిఫిన్ తిన్న గిన్నెలన్నీ వచ్చేస్తాయి, మళ్ళీ క్లియర్ చేసుకోవాలి. మళ్ళీ మధ్యాహ్నం తిన్న గిన్నెలన్నీ వచ్చేస్తాయి, అవి క్లియర్ చేసుకోవాలి. మళ్ళీ ఈవినింగ్ ఏ స్నాక్స్ మళ్ళీ ఏ ఫ్రూట్స్ కట్ చేసుకుని అలా తినడం, మళ్ళీ టీ తాగడం, ఇలాంటి మళ్ళీ ఆ గిన్నెలు వచ్చేస్తాయి. ఇంకా లాస్ట్లో మళ్ళీ నైట్ కూడా పడుకునే ముందు కూడా గిన్నెలన్నీ కడిగేసి పడుకుంటాను. ఇన్నిసార్లు అవన్నీ చేసుకుంటూ రావాలి పనులు, ఇంకా తప్పదు కదా. పెద్దగా పిల్లలకు కూడా పెద్దగా పనులు ఏం చెప్పను. మా అమ్మాయికి అయితే ఇంకా అసలు ఏం చెప్పను, మా అబ్బాయి కన్నా చెప్తాను కానీ ఇంకా మా అమ్మాయికి అయితే ఇంక చెప్పను. ఎందుకంటే ఇంకా ఇప్పటి నుంచే ఆడపిల్లలకి పని చెప్పేసి ఎందుకు కష్టపెట్టడం బాధ పెట్టడం అనేసి అయితే అనుకుంటాను. ఇంక తర్వాత ఇదిగో మనకులాగా ఇంకా వాళ్ళు కూడా వంటగదికే పరిమితం అయిపోతారు కదా. ఎంత చదువుకున్నా జాబ్ చేసుకున్నా ఎంత కలెక్టర్ అయినా ఇంక ఇంట్లో వంట తప్పదు కదా. ఇప్పటి నుంచి ఎందుకు మా అమ్మాయిని ఇబ్బంది పెట్టడం అని అస్సలు ఒక్క చిన్న పని కూడా తనకైతే నేను చెప్పనమాట. అన్నీ కాళ్ళ దగ్గర తీసుకెళ్ళి అందిస్తాను నేను. ఎందుకో అంటే ఇంకా రేపన్న రోజు ఆడపిల్లలకి చాలా బాధ్యతలు, పనులు అవన్నీ ఉంటాయి కదా. ఇప్పటి నుంచి ఎందుకు రుద్దడం అని చెప్పి నేను ఏం చెప్పను. అమ్మ పక్కన తిడతా ఉంటుంది, ఆడపిల్లకి పని చెప్పవేంటి అది ఇది అని చెప్పేసి. ఇంక తర్వాత మనం పని చెప్పినా చెప్పకపోయినా తర్వాత వాళ్ళు చేసేదన్నీ ఈ పనులే కదా. ఇంకా వంట పని వాళ్ళు అన్నీ చేసుకోవాలి తర్వాత పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత. ఇంక ఇప్పటి నుంచే రుద్దడం నాకు ఇష్టం లేదు, ఇప్పుడన్నా రెస్ట్ తీసుకుని వాళ్ళు హ్యాపీగా గడపాలని అయితే నేను అనుకుంటాను. ఇంక అందుకే మా అబ్బాయికి చెప్తూ ఉంటాను అనమాట నేను, వాడైతే చాలా హెల్ప్ చేస్తాడు. మా అబ్బాయికి చెప్పిన వాళ్ళకి కూడా రేపొద్దున అవి ఉపయోగపడతాయి కదా. ఏదో ఒక పని నేర్పడం వల్ల ఏంటంటే రేపొద్దున వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. ఇంకా మా ఇంట్లో వచ్చేసి ఇంక మా అమ్మాయి అయితే బాగా గారం. ఇంక అందుకనే ఇంక మా అబ్బాయికి చెప్తూ ఉంటాను. ఇంక తనకు మాత్రం పనులు చెప్పవే, నాకే ఎప్పుడు చెప్తూ ఉంటావా అని ఆడు అప్పుడప్పుడు నాకు కూడా చెప్తూ ఉంటాడు. నేను ఎందుకురా ఆడపిల్లల్ని మనం మంచిగా చూసుకోవాలి, రేపు వాళ్ళు మళ్ళీ పెళ్ళి అత్తారింటికి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి బోల్డు పనులు ఉంటాయి కదరా, ఇప్పటి నుంచే మనం చేయించకూడదు, ఆడపిల్లని ఎప్పుడు బాగా చూసుకోవాలి అని చెప్తూ ఉంటాను అనమాట. అలాగని ఆడికి సర్ది చెప్పి, నువ్వు హెల్ప్ చేస్తే చెయ్యరా, లేకపోతే మానే, మళ్ళీ చెల్లి చేయట్లేదు అది చేయట్లేదు అని మాత్రం నువ్వు అనొద్దు, నువ్వు హెల్ప్ చేయాలంటే చెయ్యి అని నిన్ను కూడా బలవంత పెట్టను, నీకు కూడా ఏ పని చెప్పను అంటాను. కాకపోతే అటు ప్రతి పనిలోనే ఇది చేయనమ్మా అది చేయనమ్మా అని అడిగి మరీ చేస్తూ ఉంటాడు అనమాట. చాలా హెల్ప్ చేస్తాడు.
ఎక్కువ పిల్లలకి నేను అంత పని చెప్పనులేండి, ఏదో చిన్న చిన్న పనులు. ఎందుకంటే ఎవరు ఏ పని చేసినా అస్సలు నాకైతే నచ్చదన్నమాట. నేను చేసుకుంటేనే నా పనులు తృప్తిగా ఉంటాయి. కొంచెం అటు ఇటు లేట్ అయినా కానీ ఆ పనులన్నీ నేనే చక్క పెట్టుకుంటే ఏంటంటే నాకు బాగుంటుంది అన్నమాట. ఇంకెవరు చేసినా కూడా సరిగా చేశారా లేదా, ఇవి కడిగారా లేదా, అవి కడిగారా లేదా, అవన్నీ వాళ్ళు తిన్న గిన్నె కూడా కడిగేసుకుంటామని చెప్తారు, వద్దని చెప్తాను, సరిగా కడగరేమో అని చెప్పేసి నేనే కడుగుతూ ఉంటాను అనమాట. ఇంక ఇక్కడైతే నేను చిక్కుడుకాయలు ఉప్పు, మాకేంటంటే ఉప్పు ఎక్కువ అయిపోతుంది, నూనె కంటే ఉప్పు ఎక్కువ వాడుతున్నానేమో అనిపిస్తుంది. అది ఏంటంటే వంటకాల్లో కాదండి, ఈ కాయగూరలు కడగడానికి, ఆకుకూరలు కడగడానికి ప్రతిదీ నేను ఉప్పు నీటిలో కడుగుతూ ఉంటాను కదా, ఉప్పు ఎక్కువ మా ఇంట్లో ఉప్పు ఎక్కువ అవుతూ ఉంటుంది అన్నమాట. అలాగే కడిగితే ఏంటంటే బాగా ఇంకా శుభ్రం అయింది అన్న ఒక ఫీల్ మాట. కొంచెం బయట ఎక్కడెక్కడి నుంచో వస్తాయి, అన్నీ ఏమేమి వేస్తారో తెలియదు కదా అన్నట్టుగా నేను అన్నిటికీ ఉప్పు వేసి కడిగేస్తూ ఉంటాను. చిక్కుడుకాయలు కూడా ఉప్పు నీటిలో చాలాసేపు అయితే ఉంచేసాను, మళ్ళీ అది 2-3 సార్లు కడిగేసి ఇంక ఇక్కడైతే వంట అయితే పూర్తి చేసేసాను. ఓ పక్కన రైస్ ఇవాళ కుక్కర్లో పెట్టేసాను రైస్ వచ్చేసి. ఇక్కడేమో పప్పు మామిడికాయ కూడా తాలింపు పెట్టేశాను. ఇంకా వాటర్ అది వేసేసి ఇంకా మూత పెట్టేస్తే ఇంక ఇక్కడ ఇది అయిపోయినట్టే. చిక్కుడుకాయ మాత్రం ఏంటంటే దాన్ని అలా సిమ్లో పెట్టేస్తాను. ఎంత సిమ్లో పెట్టి వండితే అంత బాగా చక్కగా టేస్ట్గాను ఉంటుంది, బాగా ఉడుకుతుంది అన్నమాట. చిక్కుడుకాయలు చాలా లేతగా చాలా ఫ్రెష్గా ఉన్నాయి, అందుకని చెప్పి సగం వండేసి సగం అయితే మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట. అది ఏ రొయ్యలో ఏదన్నా వేద్దాము అని చెప్పేసి. ఇక్కడ బట్టలు అయితే అయిపోయినాయి. ఇంక ఈ బకెట్ కొంచెం మా అబ్బాయిని బయటకు తీసుకొచ్చేరా అని చెప్పేసాను, వాడు తీసుకొచ్చేసాడు. వాడైతే ఇంక ఇక్కడ హెల్ప్ చేస్తున్నాడు. అన్నీ చిన్న చిన్నవి ఇవ్వరా అంటే ఆడన్నీ పెద్ద పెద్ద అంటే నైటీలని అవన్నీ ఇవన్నీ ముందు ఇచ్చేస్తున్నాడు. మళ్ళీ అది అక్కడ పెట్టి ఇది అప్పుడే ఇవ్వకరా, టీ షర్ట్లు ఇవ్వరా అని చెప్తున్నాను అనమాట. ఆడి ఏదో ఒకటి ఇస్తున్నాను కదమ్మా ఎండబెట్టచ్చు కదా అంటున్నాడు. నాకు అలా కాదు, ఎండబెట్టినప్పుడు కూడా అన్నీ దీని తర్వాత ఇది, దాని తర్వాత ఇది అలాగే వేస్తాను. ఎండబెట్టినప్పుడు కూడా నీట్గా ఎండబెట్టాలన్నమాట. ఎలా పడితే అంటే ఏదైనా ఇలా ఎండబెడితే ఆరదా ఏంటి అని మా పిల్లోడు అడుగుతున్నాడు. నాకు అన్నీ కరెక్ట్గా నీట్గా ఉండాలన్నమాట. అంటే ఏంటంటే ఎండబెట్టినప్పుడు కూడా ఆ నుడతలు అలా లేకుండా కరెక్ట్గా ఎండబెడతా ఉంటాను నేను. మనం చేసే పని బాగుండాలి, చూడ్డానికి కూడా బాగుండాలన్నమాట. అలా ఉంటుంది. అది వాడు ఇచ్చినవన్నీ మళ్ళీ పక్కన పెట్టి ఇది కాదు ఇది ఇవ్వాలి అది ఇవ్వాలి అని చెప్తున్నాను. బాబు నీతో చాలా తలపోటమ్మా బాబు అంటున్నాడు.
ఒక్కోసారి నేను చెప్పిన వాళ్ళకి తలనొప్పి వచ్చేస్తుంది అన్నమాట. ఎందుకంటే ఇది ఇలాగే చెయ్యాలి, అది అలాగే చెయ్యాలని చెప్తూ ఉంటాను కదా, అందుకని. ఎండ అయితే మామూలుగా లేదు, చాలా ఎక్కువ ఎండ ఉంది. ఇవి ఒక గంటలో ఆరిపోతాయి అన్నమాట చక్కగాని. ఈ స్టాండ్ కొన్న తర్వాత వర్షాలు పడ్డమే మానేసి అనిపించి నాకు నేనే నవ్వుకుంటాను. మళ్ళీ ఎండాకాలం వచ్చేసింది అనిపించింది నాకైతే. ఇది ఏదో మే నెల మార్చి నెల అన్నట్టుగా ఉంది. ఎండలు అయితే భయంకరంగా ఉందన్నమాట. ఏంటంటే ఎండ అంటే అదేంటో ఉక్కపోత అంటారు కదా, అంత ఉక్క పెట్టేస్తుంది అన్నమాట. అసలు భరించలేకపోతున్నాం అసలు. ఏంటంటే ఏసీలో ఉన్న ఫ్యాన్ కింద ఉన్నా కూడా చెమటలు పట్టేస్తున్నాయి. అసలు ఎండాకాలం కంటే దారుణంగా ఉంది. మీ ఊర్లో కూడా అలాగే ఉందా ఏంటి కామెంట్ పెట్టండి. ఇంక ఇక్కడ బట్టలు ఎండబెట్టేస్తే ఒక పని అయిపోతుంది. ఇంకా కూర సిమ్లో పెట్టాను కదా, ఓ పక్కన నాకు టెన్షన్ అనమాట, అది అడుగు పట్టేస్తుందా ఏంటి అని చెప్పేసి. ఇంకా నాకు వంట చేసి చేసి అలవాటు అయిపోయింది, ఏ టైంకి అవుతుంది, ఎంత టైం పడుతుంది అని, ఆ టైంకి మనం వెళ్తే సరిపోతుంది అన్నట్టుగా ఇంకా చేసి చేసి ఇంకా అలవాటు అయిపోయింది అన్నమాట. ఇంకా అప్పుడే అడుగు పట్టదు, ఇంకా కొంచెం పర్వాలేదు, నేను ఇవన్నీ ఎండబెట్టేసినప్పుడు కూర ఏం అవ్వదు అని నా మనసు నాకు చెప్తుంది అన్నమాట. ఇంకా అన్నీ ఎండబెట్టేస్తున్నాను తొందర తొందరగా. ఎందుకంటే ఆ స్టీల్ గిన్నెలోనే వండుతాను కదా, ఆ గిన్నె కూడా చాలా మందంగా ఉంటుంది అన్నమాట, బరువుగా ఉంటుంది, అంత తొందరగా అయితే అడుగు పట్టదు. అందుకే నాకు అంత ధీమా. అయినా కూడా ఇంకా ఒక పావు గంట అయితే అయిపోయింది. ఇంకా దగ్గరికి అడుగు పట్టడానికి దగ్గరికి వచ్చేస్తుంది అని చెప్పేసి అయితే నాకు అనిపిస్తుంది అన్నమాట. మీరేం టిఫిన్ చేశారు, ఏంటి లంచ్ చేశారు అన్నది కామెంట్ పెట్టండి. అలాగే ఇవాళ టిఫిన్ వచ్చేసి ఇంకా షార్ట్ వీడియో పెట్టాను కదా, వీలుంటే తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా అక్కడైతే కొంచెం కూర చక్కగా మగ్గిపోయింది, అందులో కారం అన్నీ వేసేసాను. ఇంకా నేను చెప్పినట్టే కరెక్ట్గా అడుగు పట్టకుండా చక్కగా దగ్గరకు వచ్చేసింది అన్నమాట కర్రీ వచ్చేసి. ఇంకా తర్వాత మళ్ళీ ఒకసారి ఇవన్నీ తుడుస్తున్నాను, ఎందుకంటే ఇంకా అక్కడే హాల్లో కూర్చుని చిక్కుడుకాయలు అవన్నీ చేశాను కదా, అందుకని మళ్ళీ తుడిచేస్తున్నాను అనమాట. వంట అయిపోయిన తర్వాత మళ్ళీ ఖచ్చితంగా తుడుస్తాను. ఇంక ఇక్కడ తుడిచేస్తే ఇంకొక పని అయిపోతుంది ఇంకా నాకు.
ఇంకా తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడైతే ఇంకా వంట అంతా అయిపోయింది. ఒకసారి మీరు కూడా చూసేయండి. ఇంకా పప్పు మామిడికాయ, ఇంకా చిక్కుడుకాయ టమాటా కర్రీ, రైస్ అండి ఈరోజు మా లంచ్ వచ్చేసి. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అసలు మర్చిపోద్దు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా పప్పు మామిడికాయ అయితే నోరు ఊరిపోతుంది. మా అమ్మాయిని అయితే ఇంకొకసారి ఒక ఫోటో తీవే తమ్నీల్ కోసము అంటే ఇంకా తీస్తుందన్నమాట. అదే అక్కడ ఫోజులు ఇస్తున్నాను. బాయ్ అండి, రేపటి వీడియోలో కలుసుకుందాం.